శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత జ్ఞాన యోగంలో ఈరోజు మనం 17, 18 శ్లోకాలను తెలుసుకుందాము. కర్మతత్వమును గురించి విపులంగా చెప్పబోతున్నారు పరమాత్మ. వేదముల ద్వారా, శాస్త్రముల ద్వారా ధర్మబద్ధమైన కర్మలు సత్కర్మలు అని నిర్ణయించబడ్డాయి. కర్మ ఏదియో అకర్మ ఏదియో బాగా తెలుసుకొని ఆ విధంగా వ్యవహరించటానికి కర్మ, అకర్మ, వికర్మ అనే మూడింటిని తెలుసుకోవాలని చెప్తున్నారు. 17వ శ్లోకం. కర్మణో హ్యపి బోద్ధవ్యం బోద్ధవ్యం చ వికర్మణః అకర్మణశ్చ బోద్ధవ్యం గహనా కర్మణో గతిః. కర్మణః హి అపి బోద్ధవ్యం, శాస్త్రవిహితమగు కర్మ యొక్క స్వరూపమును తెలుసుకోవాలి. బోద్ధవ్యం చ వికర్మణః, శాస్త్ర నిషిద్ధమగు వికర్మ యొక్క స్వరూపమును తెలుసుకోవాలి. అకర్మణః చ బోద్ధవ్యం, ఏమీ చేయకుండా ఊరకే ఉండేటటువంటి అకర్మ యొక్క స్వరూపము తెలుసుకోవాలి. గహనాః కర్మణః గతిః, కర్మ యొక్క గతి తత్వము గహన అతి నిగూఢమైనది, తెలుసుకోవటం చాలా కష్టము. శాస్త్రములచే విధింపబడిన కర్మల యొక్కయు నిషేధింపబడిన వికర్మల యొక్కయు ఏమీ చేయక ఊరకే ఉండేటటువంటి అకర్మ యొక్కయు స్వరూపమును లక్షణములను బాగా తెలుసుకోవాలి. ఎందుకంటే కర్మ యొక్క వాస్తవ తత్వము చాలా లోతైనది, అతి నిగూఢమైనది. దాన్ని తెలుసుకోవటము చాలా కష్టం. కర్మ అంటే చేయతగిన శాస్త్రములచే విధింపబడిన కర్మ. విహిత కర్మ అంటే వికర్మ అంటే చేయకూడని శాస్త్రములచే నిషేధింపబడిన కర్మ, నిషిద్ధ కర్మ. అకర్మ అంటే ఊరకే ఉండేటటువంటి సోమరిపోతు యొక్క స్థితి. కర్మయోగాన్ని బాగా ఆచరించాలంటే ఈ కర్మ, అకర్మ, వికర్మల యొక్క లక్షణాలను బాగా తెలుసుకోవాలి.
కర్మణో హ్యపి బోద్ధవ్యం బోద్ధవ్యం చ వికర్మణః అకర్మణశ్చ బోద్ధవ్యం గహనా కర్మణో గతిః. ఆ కర్మతత్వము చాలా క్లిష్టతరమైనది, నిగూఢమైనది అని చెప్పి శ్రీ భగవానుడే కర్మతత్వాన్ని విపులంగా చెప్పటానికి పూనుకున్నారు. 18వ శ్లోకంలో చెప్తున్నారు, కర్మణ్య కర్మయః పశ్యేత్ అకర్మణి చ కర్మయః స బుద్ధిమాన్ మనుష్యేషు సయుక్త కృత్స్న కర్మకృత్. కర్మణి అకర్మయః పశ్యేత్, ఎవరైతే కర్మయందు అకర్మను చూస్తాడో, అకర్మణి చ కర్మయః, ఎవరైతే అకర్మయందు కర్మను చూస్తాడో, సహ బుద్ధిమాన్ మనుష్యేషు, అతడు మనుష్యులలో వివేకవంతుడు. సహ యుక్తః కృష్ణ కర్మకృత్, అతడు యోగముతో కూడినవాడు, సమస్త కర్మలను ఆచరించువాడు అవుతాడు. ఎవరైతే కర్మయందు అకర్మను, అకర్మయందు కర్మను చూస్తాడో అతడు మనుష్యులలో వివేకవంతుడు అంటే బుద్ధిశాలి, యోగయుక్తుడు అంటే యోగి, సకల కర్మలు అన్ని కర్మలను ఆచరించిన వాడు అవుతాడు. కర్మయందు అకర్మను చూడటము అంటే కర్తృత్వం లేకుండా, ఫలాసక్తి లేకుండా ఎంత కర్మను చేసినా కూడా అది బంధము కలిగించదు. అంటే ఎటువంటి కర్మ చేయనట్లే అవుతుంది, అంటే అకర్మ అవుతుంది. కర్మణ్య కర్మ. ఒక సినిమా చూస్తున్నప్పుడు ఒక తెర ఉంటుంది, దాన్ని వెండి తెర అంటాం. దాని మీద ఎన్నో సినిమాలు అంటే నటీనటులు దాని మీద మనకు కనబడుతుంటారు. కానీ ఆ వస్తువులు లేక ఆ చర్యలు దానికి అంటకుండా ఉంటుంది. కాబట్టి అది సినిమా అయిపోయిన తర్వాత నిర్మలంగా ఎటువంటి క్రియ లేకుండా నిష్క్రియంగా ఉంటుంది. మహనీయులు ఆత్మస్థితి యందు ఉన్నవారు తమ దేహ ఇంద్రియములతో చాలా లోకానికి ఉపకారం జరిగే కార్యాలు లేక తమ జీవనానికి సంబంధించిన కార్యాలు చేసుకుంటున్నా కూడా వాటిని చేయని వారే అవుతారు. ఆసక్తిరహితముగా అనాసక్త చిత్తముతో కార్యాలను ఆచరిస్తారు కాబట్టి ఆ కర్మ అకర్మగా నైష్కర్మ్యముగా మారి బంధాన్ని కలుగచేయదు. దీన్ని తెలుసుకోవటమే కర్మయందు అకర్మను చూడటం అవుతుంది. అహంకారముతో, కర్తృత్వ భావనతో, కోరికలతో, ఆసక్తితో చేయబడే కర్మలు మాత్రమే బంధాన్ని కలుగచేస్తాయి. కానీ అనాసక్తి బుద్ధితో కర్తృత్వ భావన లేకుండా చేసే కర్మ బంధాన్ని కలుగచేయదు. అటువంటి అనాసక్త కర్మ అకర్మ అవుతుంది. అంటే కర్మ ఏమీ చేయనట్లే, కర్మరాహిత్యముతో సమానం అవుతుంది. ఈ విధంగా కర్మయందు కర్మరాహిత్యాన్ని లేక అకర్మను ఎవరైతే చూస్తారో ఆ మనుష్యులు వివేకవంతుడు, యోగి అవుతాడు. సబుద్ధిమాన్ మనుష్యేషు సయుక్తః. అతడు ఆ విధంగా నిష్కామ కర్మను అవలంబించడం ద్వారా చిత్తశుద్ధి కలిగి ఆత్మస్థితి యందు ఉంటాడు కాబట్టి, జీవిత లక్ష్యాన్ని సాధించాడు కాబట్టి సకల కర్మల యొక్క అంటే అన్ని కర్మల యొక్క ఫలాన్ని పొందినట్లు అవుతుంది. సహ కృష్ణ కర్మ కృత్. కాబట్టి అతడు బుద్ధిమాన్, యుక్త, కృష్ణ కర్మ కృత్ లాంటి మూడు విశేషణాలచే స్తుతింపబడ్డాడు. అలా కాకుండా కర్మ అసలే చెడ్డది, అది పనికిరాదు, ఎలా ఉన్నా ఏ రూపంలో ఉన్నా అది బంధమే కలిగిస్తుంది అని భావించేవారు కర్మయందు అకర్మను చూడలేని వారు. వారు బుద్ధిమంతులు కారు, బుద్ధి మాంద్యము కలవారు అంటున్నారు పరమాత్మ. అకర్మయందు కర్మను చూడటం అంటే కొంతమంది వాసనాసహితులై, అంటే పూర్వజన్మల వాసనలు ఇంకా సత్కర్మల వల్ల తొలగించుకోని వారు ప్రకృతి గుణములు ఏవి తొలగించుకోకుండానే దేహము ఇంద్రియాలచే కర్మలను పరిత్యజించి ఏ పని చేయక సోమరులుగా ఉంటారు. అటువంటి వారి అకర్మయందు మహాబంధకారకమైనటువంటి కర్మ ఇమిడి ఉంటుంది. పైకి కర్మ చేయకపోయినా మనస్సులో వారు కర్మలు చేస్తూనే ఉంటారు. ఇంద్రియాలు కదలకపోయినా మనస్సు, సంకల్పములు, వాసనలు చలిస్తూనే ఉంటాయి, కదులుతూనే ఉంటాయి.
శరీరం మాత్రము నిశ్చలంగా నిష్క్రియముగా ఉన్నా కానీ మనస్సు మాత్రం ప్రపంచం అంతా చుట్టి వస్తుంది. అటువంటి వారి అకర్మయందు బంధానికి కారణమైన కర్మ కలిగి ఉంటుంది. ఈ విధంగా తెలుసుకోవటాన్ని అకర్మయందు కర్మ చూడటం అవుతుంది. బంధాలను, బంధరాహిత్యాన్ని నిర్ణయించేది వాసనలు, అహంకారము, నేను చేస్తున్నాను అనే భావన, మనస్సే కానీ ఇంద్రియాలు, దేహము కాదు అని తెలుసుకోవాలి. ఒకవేళ కర్మేంద్రియాలను బిగబట్టి చిత్తముతో అన్ని కర్మలు చేస్తున్నట్లయితే అది మిథ్యాచారం అవుతుంది అని ఇంతకుముందు అధ్యాయంలో శ్రీ భగవానుడు చెప్పారు. ఈ విధంగా అకర్మలో కర్మను చూసేవారు కూడా వివేకవంతులే కాబట్టి వారు క్రమముగా సత్కర్మ ఆచరణ ద్వారా ఆత్మస్థితి అనే జీవిత లక్ష్యాన్ని పొందుతారు కాబట్టి సకల కర్మలను ఆచరించిన వారే అవుతారు అని అంటున్నారు పరమాత్మ. ఈ విధంగా కర్మరహస్యాన్ని తెలుసుకొని దాని ద్వారా జీవిత లక్ష్యమైనటువంటి ఆత్మసాక్షాత్కారాన్ని పొందటానికి ప్రయత్నించేవాడే బుద్ధిమంతుడు అని శ్రీ భగవానుడు ఈ శ్లోకంలో చెబుతున్నారు. కాబట్టి మనందరము కూడా అటువంటి వివేకాన్ని కలిగి ఉందాము. కర్మణ్యకర్మ యః పశ్యేత్ అకర్మణి చ కర్మ యః స బుద్ధిమాన్ మనుష్యేషు సయుక్త కృత్స్న కర్మకృత్. ఎవరైతే కర్మయందు అకర్మను, అకర్మయందు కర్మను చూస్తారో అతడు మనుషులలో వివేకవంతుడు అంటే బుద్ధిశాలి, యోగయుక్తుడు అంటే యోగి, సకల కర్మలు అంటే అన్ని కర్మలను ఆచరించిన వాడు అవుతాడు. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.